అందరికీ నమస్కారం. రేపే మోహిని ఏకాదశి, ఎంతో శక్తివంతమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజు స్నానం చేసి నీటిలో ఇది ఒకటి వేసుకొని స్నానం చేస్తే జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు ఆ నీటి ద్వారా పటాపంచలవుతాయి. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన మోహిని ఏకాదశి రోజు ఎలా స్నానం చేస్తే అష్టదరిద్రాలు పోతాయో ఈ వీడియోలో ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఎంతో ప్రీతికరమైన మాసం వైశాఖ మాసం. అనేక పుణ్య విశేషాలను తనలో దాచుకున్నదిగా ఈ మాసం కనిపిస్తూ ఉంటుంది. ఆ క్రమంలో వచ్చే వైశాఖ శుద్ధ ఏకాదశి కూడా ఎంతో విశేషాన్ని, విశిష్టతను సంతరించుకుంటూ కనిపిస్తూ ఉంటుంది. ఈ విశేషం కారణంగానే ఈ రోజున అన్నవరంలోని సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. మోహిని ఏకాదశిగా పిలువబడే ఈ రోజున చేసే విష్ణు ఆరాధన అనంతమైన పుణ్య ఫలితాలను ఇస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు తెలుపుతున్నాయి. జీవితంలో అనేక కష్ట నష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటిగా వచ్చి పడే సమస్యలు సతమతం చేస్తూ ఉంటాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురవుతూ మానసిక శాంతికి దూరం చేస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా పూర్వజన్మ పాపాల ఫలితంగా జరుగుతూ ఉంటాయి. అలాంటి పాపాల బారి నుంచి బయటపడి పుణ్యరాశిని పెంచుకునేదిగా ఏకాదశి వ్రతం కనిపిస్తూ ఉంటుంది. ఆ పుణ్యరాశి కారణంగా ఉత్తమ గతులు కలిగేలాగా చేస్తుంది. అందుకే ఏకాదశి రోజున ఆ శ్రీమన్నారాయణుని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. ఆ స్వామి నామాన్ని స్మరిస్తూ, స్తోత్రాలను పఠిస్తూ, కీర్తనలు ఆలపిస్తూ పారాయణాలు చేయాలి. ఉపవాస దీక్షను చేపట్టి జాగరణంతో స్వామిని సేవించాలి. ఈ విధంగా చేయటం వలన సంపదలు, సంతోషాలే కాదు, మోక్షానికి అవసరమైన అర్హతలు లభిస్తాయని స్పష్టం చేయబడుతుంది. విష్ణువు తన స్త్రీ అవతారమైన మోహిని రూపాన్ని ధరించిన రోజే పురస్కరించుకొని ఈ మోహిని ఏకాదశిని హిందువులు జరుపుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుక్ల పక్షాన 11వ రోజున ఈ పండుగ జరపబడుతుంది. ఈరోజు ఉపవాసం ఉండటం అత్యంత ముఖ్యమైన చర్యగా పెద్దలు సూచిస్తూ ఉంటారు. రోజంతా నిష్ఠతో దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాసం ఉండటం ద్వారా ఆర్థిక నష్టాలకు స్వస్తి పలికి ఆరోగ్యకర లాభదాయకమైన జీవితాన్ని మార్గసుమంగనం అవుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈరోజు విష్ణు దేవాలయాలన్నీ కూడా భక్తులతో కలకలలాడుతూ యజ్ఞయాగాదులతో, పూజా పునస్కారాలతో నూతన వైభవాన్ని సంతరించుకుంటూ ఉంటాయి. కేవలం విష్ణు దేవాలయాలే కాకుండా విష్ణువు దశావతారాలకు సంబంధించిన దేవాలయాలు కూడా ఈ పండుగ ప్రత్యేకంగా జరపబడుతుంది. ఈరోజు ఉపవాసం ఉంటే ఎంతో పుణ్యం వస్తుంది. ఈ ఉపవాస దీక్ష ఫలితాల గురించి వశిష్ఠుడు శ్రీరాముడికి మరియు కృష్ణుడు పాండవాగ్రజుడైన ధర్మరాజునకు వివరించారు. అంతేకాదు, సూర్యపురాణంలో కూడా తెలుపబడింది. ఈ వ్రతం ఆచరించటం ద్వారా యజ్ఞ యాగాదులతో పాలు పంచుకోవటం కన్నా, తీర్థయాత్రలకు వెళ్ళడం కన్నా ఉత్తమ ఫలితాలను పొందవచ్చునని మరియు జనన మరణాల బాధలు లేకుండా కైవల్యాలు పొందగలరని పురాణాల్లో చెప్పబడింది. ఈ మోహిని ఏకాదశి వెనుక ఒక కథ కూడా ఉంది. దేవదానవులు క్షీరసాగర మదనంలో అమృత్వాన్ని ఇవ్వగలిగిన అమృత భాండము ఉద్భవించింది. కానీ ఈ అమృత భాండము తమకే సొంతం కావాలని భావించిన ఇరు వర్గాల మధ్య జరిగిన పోరాటంలో దానవుల చేతికి ఆ అమృత భాండం చిక్కితే వారు అమరులవ్వటం వలన లోకాలు అల్లకల్లోలమవుతాయని భావించిన దేవతలు తెలివైన విష్ణువే ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపగలడని తెలుసుకొని ఆశ్రయించాడు. దానవులతో భౌతికంగా యుద్ధానికి దిగటం కన్నా తెలివితో జయించవచ్చునని భావించిన విష్ణువు అప్సరస వంటి మోహిని అవతారానికి సిద్ధమయ్యాడు. మోహిని అనగా ఆకర్షణ అని కూడా అర్థం అంది. అప్సరసలు తలపించే అందంతో దానవుల దృష్టి తన వైపు తిప్పుకోగలిగిన మోహిని దానవులకు అనుమానం రాకుండా వారికి నీటిని, దేవతలకు అమృతాన్ని అందివ్వటంలో సఫలీకృతమైంది. ఈ కారణం చేతనే దేవతలు అమరులయ్యారు. ఈ విధంగా లోక కళ్యాణం కొరకు విష్ణువు తలచిన అవతారమే మోహిని రూపానికి ప్రతీకగా ప్రతి ఏటా వైశాఖ శుక్ల పక్షం 11వ రోజున ఈ మోహిని ఏకాదశి జరుపుకుంటూ ఉంటారు. అంటే ఈ ఏకాదశికి ఇలా పేరు రావడానికి కారణం మోహిని ఏకాదశి రోజు చాలామంది ముందు రోజు రాత్రి అంటే దశమి రోజు రాత్రి నుండే ఉపవాసం ఉంటారు. అంటే మరునాడు ద్వాదశి ఉదయం వరకు ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. ఇలా కుదరని పక్షంలో ఏకాదశి రోజైనా ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉంటే ప్రయత్నం చేస్తారు. ఇవాల్టి ఆరోగ్య పరిస్థితులను బట్టి అంతటి కఠినమైన ఉపవాస ఆచరణ కష్టం కాబట్టి బియ్యంతో చేసిన పదార్థాలను తీసుకోకుండా పండ్లు, పాలు వంటివి అల్పాహారాలతో ఉపవాసం చేసుకోవచ్చు. ఉపవాసం చేసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిద్ర అంటే నిద్రపోకూడదని శాస్త్రం చెబుతుంది. ఈరోజు అభ్యంగన స్నానం చేయాలని, విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో పూజించుకోవాలని, ఉపవాసంతో రోజులు గడపాలని, దాన ధర్మాలు చేయాలని పెద్దలు చెప్తున్నారు. ఇవన్నీ కుదరకపోయినా కనీసం ఆ విష్ణుమూర్తిని పూజించే ప్రయత్నం చేయాలి. తన మోహిని అవతారంలో ఎలాగైతే ఈ లోకానికి క్షేమంగా మారాడో అలా మన కష్టాలన్నీ కూడా తీర్చమంటూ వేడుకోవాలి. అయితే ఈ మోహిని ఏకాదశి రోజు ప్రత్యేక స్నానం చేయాలని పండితులు చెప్తున్నారు. ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్వచ్ఛమైన నీటితో స్నానం చేయాలి. అవకాశం ఉన్నవాళ్ళు దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేస్తే చాలా మంచిది. నదులు, చెరువులు, కాలువలు ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అది అందులో స్నానం చేయండి. ఇవేమీ దగ్గరలో లేకపోతే చక్కగా ఇంటి దగ్గరనే స్నానం చేయండి. అలా స్నానం చేసేటప్పుడు కొన్ని వేపాకులను లేదా తులసి ఆకులను నీటిలో వేసుకొని స్నానం చేస్తే మీకు ఉన్న రుగ్మతలన్నీ కూడా పోతాయి. పాపాలన్నీ పటాపంచలైపోతాయి. గ్రహ దోషాలన్నీ కూడా, గ్రహ బాధలన్నీ కూడా, పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. గ్రహ పీడలు, బాధలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు ఇలా స్నానం చేసడం ద్వారా పోతాయి గనక మోహిని ఏకాదశి రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా స్నానం చేయండి. ఈరోజు పొరపాటున కూడా మద్యం, మాంసం ముట్టవద్దు. ఎవరితో కూడా గొడవలు పడవద్దు. వీలైనన్ని సార్లు ఓం నమో నారాయణాయ నమః అని పఠించండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా రేపు మోహిని ఏకాదశి రోజు ఈ నియమాలను పాటించి శుభాలను పొందండి. మోహిని ఏకాదశి మహత్యాన్ని పురాణంలో వివరించబడింది. ఒకసారి పాండవాగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణుడిని చూసి ఇలా ప్రశ్నించాడు. ఓ జనార్దన, వైశాఖ మాస శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? దాన్ని ఆచరించటం పద్ధతి ఏమిటి? దానిని ఆచరించటం వలన కలిగే ఫలితాలు ఏమిటి? దానికి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ఓ ధర్మనందన, వశిష్ఠుడు శ్రీరాముడికి తెలిపిన ఒక కథను నేను నీకు వివరిస్తాను, సావధానంగా విను అని చెప్తాడు. ఒకసారి శ్రీరాముడు జనకపుత్రికైన సీతాదేవి వియోగంతో అత్యంత వేదనకు గురి అయి సమస్త పాప దుఃఖాక వినాశనకరమైన ఒక వ్రతాన్ని గురించి తనకు వివరించమని వశిష్ఠుడికి అడిగాడు. వశిష్ఠుడు ఈ విధంగా చెప్పాడు. శ్రీరామచంద్ర, నీ ప్రశ్న సకల మానవాళికి లాభదాయకమైనది. కేవలం నీ మంగళకరమైన నామం ఉచ్చరించినందుకే మానవులకు పునీతులై పవిత్రులై సమస్త శుభాలను పొందగలుగుతున్నారు. అయినా సాధారణ మానవుల వల్ల లాభం కోసం నేను ఒక మహావ్రతాన్ని వివరిస్తాను విను అని ఇలా చెప్పసాగాడు. వైశాఖ శుక్లపక్ష ఏకాదశిని మోహిని ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. అది ఎంతో మంగళకరమైనది. ఆ ఏకాదశిని పాటించటం ద్వారా మనిషి యొక్క సమస్త పాపాలు, దుఃఖాలు మాయా పటాపంచలవుతాయి. దానికి సంబంధించిన పరమ మంగళకరమైన కథను నేను చెప్తాను విను అని అంటాడు.
అప్పుడు పవిత్ర సరస్వతి నదీ తీరంలో భద్రావతి అనే సుందరమైన నగరం ఉండేది. దానిని ద్యుతిమానుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను చంద్రవంశానికి చెందినవాడు. సహిష్ణుత కలిగిన అతడు సత్యసంధుడై ఉండేవాడు. అదే నగరంలో ధనపాలుడు అనే విష్ణు భక్తుడు కూడా ఉండేవాడు. వైశ్య మరణానికి చెందిన ధనపాలుడు ఎన్నో సత్రాలను, విద్యాలయాలను, విష్ణు మందిరాలను, వైద్యశాలలను, విశాలమైన రహదారులను నిర్మింపచేశాడు. మంచినీటి బావులను తవ్వించాడు. ఉద్యానవనాలను ఏర్పాటు చేశాడు. ఆహార వసతి కల్పించాడు. ఈ విధంగా తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని సద్వినియోగపరిచి అతడు తన పేరును నిలబెట్టుకున్నాడు. అందరికీ శ్రేయోభిలాషి అయినటువంటి ఈ విష్ణు భక్తుడికి సమనుడు, ద్యుతిమానుడు, మేధావి, సుకృతి, దుష్టబుద్ధి అనే ఐదుగురు పుత్రులు ఉన్నారు. వారిలో దుష్టబుద్ధి పరమ పాపి, చెడు ప్రవర్తన కలవాడు. దుష్టబుద్ధి వైశ్య సాంగత్యం కలవాడై మద్యపానం మక్కువ చూపించేవాడు. ఇతరుల ప్రాణులను చంపటం, హింసించటంలో అతనికి ఆనందం కలిగేది. కుల కలంకంగా తయారైన అతని దేవతలకు, అతిథులకు, పితృదేవతలకు, బ్రాహ్మణులకు ఏమాత్రం గౌరవం ఇచ్చేవాడు కాదు. పాపాత్ముడైన దుష్టబుద్ధి తన తండ్రి ధనాన్ని దుర్వినియోగం చేసేవాడు. ఒకసారి అతడు రహదారిలో ఒక వైశ్య భుజంపై చెయ్యి వేసి నడవడాన్ని చూసి చలించిపోయే ధనపాలుడు అతడిని ఇంటి నుండి తరిమివేశాడు. ఆ విధంగా తల్లిదండ్రులు, బంధుమిత్రులు అందరూ ప్రేమను కోల్పోయి వీధిలో పడి పడి దుష్టబుద్ధి తనకున్న వస్త్రాలను, ఆభరణాలను అమ్ముకొని కొంతకాలం తర్వాత తన పాపకర్మలను కొనసాగించాడు. ఆ ధనం కూడా ఖర్చవగానే నిజమైన కష్టాలు ఆరంభమయ్యాయి. తగినంత ఆహారం లభించక అతడు బక్క చిక్కిపోయాడు. చింతాగ్రస్తుడైన దుష్టబుద్ధి ఇక చేసేదేమి లేక దొంగతనానికి సిద్ధపడ్డాడు. ఒక్కొక్కసారి రక్షక భటులు కూడా చిక్కిన అతని తండ్రి గొప్పతనాన్ని చూసి వారు అతనిని వదిలివేసేవారు. కానీ ఒకసారి అతడు ఒక పెద్ద దొంగతనం చేసి పట్టుబడ్డాడు. అప్పుడు రాజు అతనికి దేశ బహిష్కరణ శిక్ష విధించాడు. ఆ విధంగా దేశ బహిష్కరణకు గురైన దుష్టబుద్ధి ఒక గీకారణ్యంలో ప్రవేశించి ఆకలి దప్పులకు లోనై విచక్షణ రహితంగా పశువులను, పక్షులను చంపి మంచి మాంసాన్ని తినసాగాడు. ఆ విధంగా విలంపులు పట్టుకొని ప్రాణహింస అనే పాపం చేస్తూ అతడు అనేక సంవత్సరాలు గడిపాడు. ఆ విధంగా అడవిలో సంచరిస్తూ ఒకరోజు దుష్టబుద్ధి కౌటిన్య ఋషి ఆశ్రమంలో ప్రవేశించటం జరిగింది. అది వైశాఖ మాసం. ఆ ఋషి గంగా నదిలో స్నానం చేసి అప్పుడే ఆశ్రమానికి తిరిగి వస్తున్నాడు. దైవాంశంగా ఆ ఋషి వస్త్రం నుండి ఒక నీటి చుక్క దుష్టబుద్ధి మీద పడింది. దాంతో అతని సమస్త పాపాలు నశించాయి. వెంటనే పరివర్తన కలిగిన దుష్టబుద్ధి తన పాపాలకు ప్రాయశ్చిత్తం తెలుపమని కౌటిన్య ఋషిని ప్రార్థించాడు.
అతని మాటలు విన్న కౌటిన్య ఋషి కరుణతో ఇంకా పలికాడు. నీ పాపాలన్నీ కూడా శీఘ్రంగా నశించే ఉత్తమమైన పద్ధతిని చెప్తాను విను. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే మోహిని ఏకాదశి మేరు పర్వతమంత పాపరాశిని అయినా నశింపచేయగలుగుతుంది. కాబట్టి ఆ ఏకాదశిని నీవు శ్రద్ధతో ఆచరించు అని తెలిపాడు. కౌటిన్య ఋషి చెప్పిన మాటలు విన్న సుదుష్ట బుద్ధి తన ఉపదేశం విధిని అనుసరించి మోహిని ఏకాదశిని భక్తి శ్రద్ధలతో వ్రతం చేశాడు. ఆ వ్రతఫలంతో సమస్త పాపాలకు దూరమై దివ్య దేహాన్ని పొంది గరుడ వాహనం మీద వైకుంఠానికి వెళ్ళాడు. ఈ ఏకాదశి వ్రతం మాయను తొలగించి అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేస్తుంది. తీర్థస్థానం, దానం, యజ్ఞాచరణ వలన కలిగే పుణ్యరాశి అయిన ఈ మోహిని ఏకాదశి వ్రతం ఆచరించటం వలన కలిగే పుణ్యం దేనితో సరిసాలదు అని తెలిపాడు. మోహిని ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును పూజిస్తే కష్టాలు మరియు బాధలు తీరుతాయని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ ఏకాదశి రోజు సాయంత్రం గుమ్మం దగ్గర చిన్న పరిహారం చేస్తే మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు పోయి వద్దన్న డబ్బే డబ్బు. మీ జీవితం అద్భుతంగా మారుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. లక్ష్మీ అనుగ్రహం కలగాలని కోరుకునేవారు ఈ ఏకాదశి రోజు సాయంత్రం అనగా 5:30 నుండి 6:30 మధ్యలో గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. మరి ఏం చేయాలి అంటే సాయంత్రం ఆడవాళ్ళు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని గుమ్మానికి రెండు వైపులా కూడా రెండు పాల చుక్కలను చల్లాలి. ఆ తర్వాత గుమ్మానికి ఎడమ వైపు ఒక చిన్న పద్మ ముగ్గును వేసుకోవాలి. ఆ తర్వాత ఆ ముగ్గుపై తామరలకు ముగ్గురు కానీ తామరపాకులు కానీ పెట్టి ఆకుపై ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించుకోండి. ఈ దీపానికి పసుపు, కుంకుమ, పుష్పాలు, అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇలా మోహిని ఏకాదశి రోజు గుమ్మం పక్కన దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అప్పుడు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా రేపు మోహిని ఏకాదశి రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేసి సమస్యలను తొలగించుకొని లక్ష్మీ అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి కంపల్సరీగా ఈ విధంగా రేపు గుమ్మం దగ్గర రెండు పాల చుక్కలను చల్లండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ విష్ణుమూర్తి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.